నమస్తే, S R seven T V news కి స్వాగతం. నిరాశ్రయులకు ఆశ్రయం కల్పించి ఆదుకుంటున్న పట్టణ నిరాశ్రయుల వసతి గృహం. YSR కడప జిల్లా నగరపాలక శాఖ ఆధ్వర్యంలో పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ పట్టణంలో ఉండేటువంటి నిరాధారులకు ఆశ్రయం కల్పిస్తూ పట్టణ నిరాశ్రయుల వసతి గృహాలు ఏర్పాటు చేసి వారికి ఉచిత సేవలు అందిస్తున్నారు. ఈ సందర్భంగా నిరాశ్రయుల వసతి గృహం మేనేజర్ వి శ్రీనివాసరెడ్డి వారిచ్చేటువంటి సేవల గురించి తెలియజేస్తూ, ఇల్లు లేని, పడుకోవడానికి చోటు లేనటువంటి నిరాశ్రయులకు ఆశ్రయం కల్పిస్తుంటామని, ముఖ్యంగా రైల్వే స్టేషన్లో, బస్టాండులలో, ఫుట్పాత్ల మీద నిద్రించకుండా అక్కడ వారికి భద్రత లేనందువలన అటువంటి వ్యక్తుల కోసం పట్టణ నిరాశ్రయుల వసతి గృహాలు ఏర్పాటు చేశారని, పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ వారు నిరాశ్రయ గృహాలకు ఒక్కొక్క గృహానికి ఒక మేనేజర్, ఇద్దరు కేర్ టేకర్లు ఏర్పాటు చేశారని, నగరపాలక సంస్థ వారి ఆశ్రయం పొందేటటువంటి వారికి రాత్రిపూట భోజనం ఏర్పాటు చేస్తారని, నిరాశ్రయ గృహంలో వృద్ధులు, మహిళలు, మతిస్థిమితం లేని వారు, వికలాంగులు ఉండటం వలన వీరికి మూడు పూటలా భోజనం పెట్టే పరిస్థితి ఉండడం వలన దాతల సహాయంతో మూడు పూటలా భోజనం ఇస్తున్నామని తెలిపారు. ఎలాంటి ఆధారాలు లేని వారికి సేవ చేయడం ఒక మహాభాగ్యంగా భావిస్తున్నామని అన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య, YSR కడప జిల్లాల ఇన్ఛార్జ్.
పలావు రెండు వేల నాలుగు వందల రూపాయలు, రెండు వేల నాలుగు వందలు ఈ పలావు. రెండు వేల ఈ ఒక పలావు ఒక్కటే రెండు వేల నాలుగు వందలు. మేడంలో మీకు వాటి పోయి కొన్ని తింటే తెలుస్తుంది. ఇది రెండు వేల నాలుగు వందలు మాకు పలావే రెండు వేల నాలుగు వందలు ఒకటి పలావ్ ఒకటే. ఫణిభూషణ్ కుమార్ అలాగనే అమృత ఇద్దరు టీచర్లే. ఎంత చక్కని సందర్భం చూడండి. ఏదో పుట్టినరోజు కాదు, పెళ్లి రోజు కాదు, ఇతర కార్యక్రమం కాదు, ఏదో వారు సత్యనారాయణ వ్రతం చేసుకున్నారు. సత్యనారాయణ వ్రతం అంటే రకరకాల సందర్భాల్లో గృహప్రవేశప్పుడు కానీ, కొత్తగా పెళ్ళైన దంపతులు కానీ, ఇంకా ఇతర కార్యక్రమాలు కానీ ఒక సంతోషంగా సత్యనారాయణ వ్రతం చేసుకుంటారు. ఆ సందర్భంగా ఆ వ్రతం చేసుకున్న సందర్భంగా పది మందికి భోజనాలు పెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు ఫణిభూషణ్ వారు ఫణిభూషణ్ కుమార్ గారు, అలాగనే అమృత గారు, అలాగనే చక్కగా పిల్లలు చూడండి ఎంత చక్కని పేరు పెట్టుకున్నారో, పూజిత, వశిష్ఠ, గణేష్, పాప, బాబు, వీళ్ళందరూ కలుసుకుని ఈరోజు మనకందరికీ ఒక మంచి భోజనం మంచి భోజనం బాగా మనకు ఇదట్ల హోటల్లో వాళ్ళు కడుపునిండా తినాలి సార్, వాళ్ళ దీవెనలు మాకు కావాలా, దేవుని ఆశలతో పాటు మీ అభాగ్యుల నిరాశ దీవెనలు కూడా మాకు మా పిల్లలు కావాలా. ఇందాక కూడా చెప్పినాం కదా ఇద్దరు టీచర్లని, దానివల్ల వాళ్ళు రాలేని పరిస్థితి అనమాట. స్కూల్స్ ఉంటాయి, దానివల్ల వాళ్ళు రాలేని పరిస్థితి. అయినా కూడా మన మీద నమ్మకంతో, ప్రేమతో, గౌరవంతో ఈరోజు మనమే కార్యక్రమం జరిపించాలి సార్, ఏం పర్వాలేదన్నారు. ఆ మేరకు ఈరోజు మనము సత్యనారాయణ వ్రతం చేసుకున్న సందర్భంగా పని భూషణ్ కుమార్ గారికి, అలాగే అమృత గారికి, పూజిత గారికి, మళ్ళీ అలాగే వశిష్ఠ గణేష్కు వీరందరికీ మన అభినందనలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ వారు దేవుడు చల్లగా ఉండాలా, ఆరోగ్యంగా ఉండాలా, మంచిగా ఉండాలా, మంచి పదవులతో పొందాలా, ఇట్లే ఎంతోమంది విద్యార్థులకు వాళ్ళంతా చక్కగా విద్యాబుద్ధులు నేర్పించాలా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనమంతా పని భూషణ్ కుమార్ గారికి, అమృత గారికి, అలాగే చిన్నారులు పూజితకు, వశిష్ఠ గణేష్కు మనము చప్పట్ల ద్వారా వారికి అభినందనలు, ధన్యవాదాలు తెలుపుకుంటాం.
ఓకేనా? నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణాడి, అన్నమయ్య, Y S R కడప జిల్లాల ఇన్ఛార్జ్. మరి దేశంలో ఎంతోమంది ఆదరణ లేక, మరి తల్లిదండ్రులు లేక, ఉండడానికి ఇల్లు లేక ఎన్నో విధాలుగా ఇబ్బందులు పడేవాళ్ళు, అలాగే అంగవైకల్యంతో ఇబ్బంది పడేటువంటి వాళ్ళు, ఇలాంటి వారి కోసమై మన ప్రభుత్వం మరి పేదరిక పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ అనేటువంటి ఆ సంస్థ ద్వారా ఈ పట్టణ ప్రాంతాల్లో ఉండేటువంటి నిరాశ్రయులైనటువంటి వాళ్లకు ఆశ్రయం కల్పించడం కోసం మరి మన కడప కడప పట్టణంలో జిల్లా పరిషత్ పక్కన నిరాశ్రయ గృహం ఒకటి ఏర్పాటు చేసి ఆశ్రయం కల్పిస్తున్నారు. మరి ఈ ఆశ్రయ ఈ నిరాశ్రయుల గృహం నుంచి ఎలాంటి సర్వీసెస్ ఉంటాయి అనేది ఒక సమాచారాన్ని మన మేనేజర్ గారితో తీసుకుందాం. ఏ నమస్తే సార్.
సార్ నమస్తే అండి,
సార్, మీ
నా పేరు శ్రీనివాసరెడ్డి అండి.
నిరాశ్రయుల గృహం నుంచి సర్వీసెస్ ఏ విధంగా ఉంటాయి, ఎలాంటి వాళ్ళకి మీరు ఇక్కడ ఆశ్రయం కల్పిస్తున్నారు అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి సార్.
తప్పకుండా అండి.
సార్ సార్
మాకు ఇల్లు లేదు, మాకు పడుకునేదానికి చోటు లేదు అని చెప్తే చాలండి, మేము ఆశ్రయం కల్పిస్తుంటాము.
ఉమ్.
ఇది మామూలుగా ఫుట్పాత్ల మీద, రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో నిద్రించకుండా అక్కడ వాళ్ళకి సేఫ్టీ ఉండదు, ప్రత్యేకంగా మహిళలకు. అటువంటి వ్యక్తుల కోసము ఈ మున్సిపాలిటీ ప్రాంతాలలో పట్టణ నిరాశ్రయ వసతి గృహాలు అనేది ఏర్పాటు చేశారు. దీంట్లో మెప్మా వారు మాకు ఒక మేనేజరు, ముగ్గురు కేర్టేకర్లు ఉంటారు, కొద్దిపాటి నిధులు ఇస్తారు. అలాగే కార్పొరేషన్ వారు మాకు భోజనం, ఒక రాత్రి భోజనం మాత్రమే మాకు అందజేస్తారు. కానీ మా దగ్గర వృద్ధులు, మహిళలు, మతి స్థిమితం లేని వారు, వికలాంగులు ఉండడం చేత వీరికి మూడు పూటల భోజనం పెట్టాల్సిన పరిస్థితి ఉంది. ఈ సందర్భంగా దాతలు కూడా రకరకాలుగా మాకు సహకరిస్తుంటారు. అలాగే వారు పెళ్లి రోజులు కానీ, పుట్టినరోజులు కానీ, ఇతర కార్యక్రమాలు కూడా మా దగ్గర జరుపుకుంటూ ఉంటారు. మాకు కొంచెం బిల్లులు రావడంలో ఆలస్యం కావడంతో సెంటర్ నడపాలంటే ఇబ్బందిగా ఉంది. అయినా కూడా కేవలం లాభాపేక్ష లేకుండా సేవతోనే దీన్ని నడపడం వల్ల మాకు కొద్ది దీన్ని కొనసాగిస్తూ వస్తున్నాము. ఈ సందర్భంగా ఎంతోమందికి సేవ చేసే మనకు అవకాశం ఉంది అనేది మాకు చాలా తృప్తిగా ఉంది.
సార్, ఈ నిరాశ్రయ గృహంలో మరి ఇక్కడ ఏ ఏ విధమైన అంటే భోజన వసతి కానీ, ఇక్కడ బాత్రూమ్స్ కానీ స్నానం చేయడానికి, మరి అలాగే వైద్యపరంగా ఏదైనా అనారోగ్యం పాలైనటువంటి వాళ్ళకు, ఇలాంటి వాళ్ళకి ఎలాంటి సేవలు అందిస్తున్నారు సార్?
మాకు వచ్చేసి మామూలుగా మె చిన్న ఏదైనా కడుపు నొప్పి కానీ, జ్వరం కానీ, ఇతర చిన్న చిన్నవి వస్తే మా దగ్గర మీ చిన్న మెడికల్ కిట్ మేము మెయింటైన్ చేస్తాము. అలాగే ఇది ప్రభుత్వంకి సంబంధించిన కార్యక్రమం కాబట్టి రెండు నెలలకు ఒకసారి, కనీసం ఒక నెల లేదా రెండు నెలలకు ఒకసారి పిఎస్సి వాళ్ళు ప్రైమరీ హెల్త్ సెంటర్ వాళ్ళు వచ్చేసి మా దగ్గర మెడికల్ క్యాంపు పెడతారు. అక్కడ వాళ్ళకి అందరికీ పరీక్షించి బీపీ, షుగరు, హిమోగ్లోబిన్ ఇతర పరీక్షించి మందులు కూడా ఇస్తుంటారు. మరీ ఎక్కువగా మరి ఉండేవారు ఇక్కడి నుంచి రిమ్స్కు, మన కడపలో రిమ్స్కి వెళ్ళి అక్కడ చికిత్స పొందుతూ ఉంటారు. అలాగే ఇక్కడ మాకు కొద్దిగా ఇక్కడే కొంచెము మాకు కొద్దిగా పాత రూములు కావడంతో కొద్దిగా స్థానానికి కొద్దిగా ఇబ్బందిగా ఉన్నా కూడా ప్రస్తుతానికి పాత రూములు కాబట్టి అక్కడే ఇవన్నీ స్థానాలు, ఇతరత్ర వంట సౌకర్యాలు కూడా వీళ్ళకి అందజేస్తున్నాము.
సార్, మీ ఇక్కడ నిరాశ్రయ గృహంలో ఎంతమందికి ఇక్కడ అకామిడేషన్కి ఉంటుంది?
మామూలుగా యాభై మందికి మేము వచ్చేది జనరల్ అండి. ఇక్కడ స్త్రీలు ఉంటారు, పురుషులు ఉంటారు. అయితే వీరికి వేరు వేరు గదులు ఉన్నాయి. యాభై మంది కెపాసిటీ మేము ముప్పై, ముప్పై ఐదు, నలభై వరకు మేము ఇక్కడ మాకు వీళ్ళకు ఆశ్రయం కల్పిస్తూ ఉంటాము.
సార్, అనుకోకుండా ఏదైనా చనిపోవడం జరిగితే ఎట్లా మీరు తీసుకుంటారు?
చాలా తక్కువ జరుగుతుంటాయండి. ఇప్పుడు ఇలాంటి సంఘటనలు ఒకటి రెండు ఉన్నాయి. వెంటనే మేము కమిషనర్ దృష్టికి, అలాగనే మెప్మా పీడీ గారి దృష్టికి తీసుకెళ్ళి కొన్ని సంస్థల ద్వారా కొన్ని ఇట్లా మేము సైతము, తర్వాత కాశీ విశ్వనాథ సేవా సంస్థ ద్వారా వారి సహాయంతో అనాథలైతే మేము వారికి వారి ద్వారా మేము అంత్యక్రియలు జరిపిస్తాము. వారికి దూర బంధువులు కానీ ఎవరైనా ఉంటే వారికి సమాచారం ఇచ్చి వారి ఆ విధంగా కూడా మేము అంత్యక్రియలు చేసే ఏర్పాటు చేస్తాము.
సార్, ఇంకా ఎంతోమంది ఈ పట్టణంలోనే ఎంతోమంది ప్లాట్ఫారాల మీద ఉండే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకు మీరు ఏ విధంగా మీరు వాళ్ళను మీరు దరి చేర్చుకుంటారు ఇక్కడ?
నిజమే, అది నిజమే. చాలా మంది ఇంకా నిరాశ్రయులు, మెయిన్గా కలెక్టర్ దగ్గర కలెక్టరేట్ దగ్గర ఓల్డ్ కలెక్టర్ దగ్గర చాలా మంది మనకు నిరాశ్రయులు తారసపడుతుంటారు. కానీ మాకు కేవలం యాభై మందికి మాత్రమే మాకు అవకాశం ఉంది. పట్టణంలో ఇలాంటివి ఇంకా మూడు ఉన్నాయి. కానీ ఇది ఐదేళ్ల ప్రాజెక్టు. వాటింటికి ఐదేళ్ల కాల పరిమితి ముగియడంతో వారు వాళ్ళు చేర్చుకొని వాళ్ళు చేర్చుకోలేకపోతున్నారు. ప్రభుత్వం వారు ఇలాంటివి వీటిని కంటిన్యూ చేసి వీళ్ళని కంటిన్యూ చేసి మరికొన్ని ఒకటి రెండు కేంద్రాలు, ప్రత్యేకించి మహిళలు కూడా ఒక కేంద్రం ఏర్పాటు చేస్తే ఈ నిరాశ్రయులకు ఎంతో ఉపయోగంగా ఉండే అవకాశం ఉంది.
Okay sir, thank you sir. Thank you.
మంచిదండి, మంచిదండి.